అసలు original score, original this thing అక్కడ నుంచి తీసుకున్నాము. And nothing was all added. Nostalgia అని రాము అన్నాడు కాబట్టి 36 years ago whenever we started on and released on October 5th, never కల్లో కూడా అనుకోలేదు మళ్ళీ ఇలా కలుస్తామని. అండ్ కలిసి దీనికి Shivaకి ఇంకా ఇంత ఆదరణ, ఇంత the cult following ఉంటుందని కల్లో కూడా అనుకోలేదు. It's still very, నాకు చాలా సర్రియల్గా ఉంది, కొత్తగా ఉంది అసలు ఇది, ఇలా కలుస్తాము. And so much love from everybody coming. And Ramu అప్పుడు ఎంత ఇష్టపడి, కష్టపడి అన్ను, ఇష్టపడి సౌండ్ దగ్గర కూర్చుని అన్ని ఈవెన్ ఎఫెక్ట్స్ కానీ అది కానీ చేశాడు. సేమ్ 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 ఇష్టంతో 6 నెలల నుంచి Ram Gopal Varma he has worked on this film. And మీకు ఇంత నచ్చింది, కుక్కల సౌండ్లు వినపడుతున్నాయి అని మీరన్నా కూడా కేవలం అతను what he could do then, what అప్పుడు కంప్లీట్గా సరౌండ్ స్పీకర్స్లో చేయలేని సౌండ్ ఇప్పుడు తనకు అవకాశం వచ్చింది. He took full advantage of Dolby Atmos. And
అంటే ఒక స్మాల్ ఎగ్జాంపుల్ చెప్తాను.